మేడ్చల్-మల్కాజిగిరి జిల్లా జీడిమెట్లలోని పాలిథిన్ సంచుల తయారీ కంపెనీలో అగ్ని ప్రమాదం కారణంగా భవనం నేలమట్టమైంది. సుమారు పన్నెండు గంటల పాటు ఎగిసిపడిన మంటల ధాటికి కుప్పకూలింది. మంటలను ఆర్పేందుకు పది అగ్నిమాపక యంత్రాలు, వందకు పైగా ట్యాంకర్లను వినియోగించారు. మంటలు పూర్తిగా ఆరిపోయేందుకు మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు.
జీడిమెట్ల పారిశ్రామిక వాడలోని ఎస్ఎన్వి పాలిథిన్ బ్యాగులు తయారు చేసే కర్మాగారంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మంగళవారం మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో పొగలు రావడంతో అప్రమత్తమైన సిబ్బంది అగ్నిమాపక అధికారులకి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న పది ఫైర్ ఇంజన్లు మంటలను అదుపు చేసేందుకు తీవ్రంగా శ్రమించాయి. వంద వాటర్ ట్యాంకులకు పైగా నీటిని నింపి మంటలపై చల్లారు. తొలుత నాలుగో అంతస్తులో ప్రారంభమైన మంటలు మిగిలిన భవనమంతా వ్యాపించాయి. రసాయన పదార్థాలు, ప్లాస్టిక్ ముడిసరుకు కావడంతో భారీగా అగ్నికీలలు రావడంతో స్థానికులు భయాందోళనలకు గురయ్యారు. రసాయన డ్రమ్ములు పేలి భారీ శబ్దాలు రావడం, గాల్లోకి అగ్నికీలలు ఎగిసిపోవడంతో స్థానికులు, ఇతర పరిశ్రమల్లో ఉన్న కార్మికులు ఆందోళనకు గురయ్యారు. పక్కనే ఉన్న ఇతర కర్మాగారాలకు మంటలు అంటుకోకుండా ఫైర్ సిబ్బంది జాగ్రత్తలు తీసుకుని మంటలు అదుపు చేశారు. అదృష్టవశాత్తు ఘటనలో ఎవరికీ ఎలాంటి గాయాలు, ప్రాణనష్టం జరగలేదు. మంటలను ఆర్పేందుకు యత్నిస్తున్న సమయంలో భారీగా అగ్నికీలలు రావడంతో ఒక దశలో అగ్నిమాపక సిబ్బంది అక్కడి నుంచి దూరంగా వెళ్లిపోయారు. సుమారు యాభై అడుగుల దూరం నుంచి మంటలను ఆర్పేందుకు యత్నించారు. మంటల ధాటికి దెబ్బతిన్న భవనం కూలే పరిస్థితి నెలకొనడంతో ఫైర్ ఇంజన్లు, వాటర్ ట్యాంకులను అక్కడి నుంచి దూరంగా పంపారు. సమీపంలోని స్థానికులను పూర్తిగా ఖాళీ చేయించారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో మంటల ధాటికి భవనం కుప్పకూలిపోయింది. అనంతరం అగ్నిమాపక సిబ్బంది పైనుంచి నీటిని చల్లుతూ మంటలు పూర్తిగా ఆర్పేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్నిమాపక సిబ్బందితో పాటు భారీగా పోలీసులు, జీహెచ్ఎంసీ, డీఆర్ఎఫ్ సిబ్బంది అక్కడికి చేరుకుని పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేశారు. రసాయనాలపై ఉన్న అగ్ని తిరిగి మళ్లీ రాజుకునే అవకాశం లేకుండా ఫైర్ రెడ్యూసింగ్ ఫోమ్ చల్లుతున్నారు. విద్యుదఘాతం వల్లే అగ్ని ప్రమాదం జరిగినట్లు అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఘటనపై పోలీసులు దర్యాప్తు చేయనున్నారు.